క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు. ఉదయకాల సమయమున దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, వాక్యం ద్వారా యెషయా 66వ అధ్యాయము 13వ వచనం చూసినట్లయితే, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించిస్తానని ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. మనము కోడి పిల్లలను చూసినట్లయితే, గద్దలు కానీ లేకపోతే క్రూర మృగములు కానీ ఏదైనా చూసినట్లయితే, వాటిని తినడానికి వస్తున్నప్పుడు ఆ యొక్క తల్లి వాటిని ఆ యొక్క నోటి గుచ్చి వాటిని అటువంటి వాటి ఆ యొక్క క్రూర మృగాల నుంచి వాటిని ఏం చేస్తుంది? రక్షిస్తుంది. అదే విధంగానే దేవుడు కూడా మనల్ని కూడా అదే విధంగానే రక్షిస్తాడు, పోషిస్తాడని ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుచున్నాడు. నువ్వు ఏం చేయాలంటే, నువ్వు లోకంలో ఉన్న వాటిని చూసి వాళ్ళు ఉంటే నాకు చాలు, నాకు ఇంకేమీ కాదు, ఎవరు వచ్చినా కూడా, ఏ యొక్క ఇబ్బందులు వచ్చినా కూడా, ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా వారు ఉంటే నాకు చాలు, నన్ను వారు తప్పిస్తారని నువ్వు అనుకుని ఉండొచ్చు. ప్రతి ఒక్కరు యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, వారైనా నిన్ను మరచునేమో, నీకు కన్న తల్లి తండ్రి అయినా నిన్ను మరచునేమో, కానీ దేవుడు మరవడని యొక్క ఉదయకాల సమయంలో మరొక వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడు. తల్లి ఆదరించినట్లు నేను నిన్ను ఆదరిస్తాను, అదేవిధంగా తల్లి అయినా మరచునేమో, నేను నిన్ను మరవనని కూడా చెప్తున్నాడు మరొక వాక్యంలో. అదే విధంగానే మరువని దేవుడు, అదే విధంగా రక్షించే దేవుడు, కాపుదల ఇచ్చే దేవుడు మనకు తోడే ఉంటేనే, నువ్వు ఈ లోకంలో వెళ్తున్నావు, ఈ లోకంలో వెళ్తున్నప్పుడు, దేవా, నేను ఈ లోకంలో వెళ్తున్నాను, కానీ ఈ లోకం నాలో ఉండకూడదు, నీవు నాలో ఉంటే ఈ లోకాన్ని మీరు జయించి ఉన్నావు, నేను కూడా ఈ లోకాన్ని జయించే శక్తిని నీవు నాకు దయచేయి అన్నప్పుడు నువ్వు దేవుడు నీకు తోడే ఉండి ఆయన దేవదూతలు కెరూబు సెరాపులు నీకు ముందుగా నీ చుట్టూగా ఉంచుతాడని ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాను. తల్లి తండ్రుల కన్నా కూడా దేవుడు మనల్ని అత్యధికంగా ప్రేమించే దేవుడు. అదేవిధంగా ఒకవేళ ఎవరన్నా కుమారులు కానీ, ఒక తల్లిదండ్రులు ఎవరైనా మరణిస్తే ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు ఏడుస్తారేమో, కానీ మరలా మర్చిపోతారు. అయితే దేవుడు భూమి ఆకాశ నక్షత్రములు సృష్టించబడక మునిపే నిన్ను నన్ను ఎరిగి ఉన్నాడు. ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆయన ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఆయన యొక్క ఉద్దేశం ఏమిటో మనము గుర్తెరిగి ఆయన యొక్క చిత్తానికి, ఆయన యొక్క వాక్యానికి మనం లోబడి జీవించినట్లయితే దేవుడు మనల్ని రక్షించి, ఆశీర్వదించి కాపాడుతాడని ఉదయకాల సమయంలో మనతో మాట్లాడిన మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడిన మాటను బట్టి మీకు స్తోత్రములు. అదేవిధంగా ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో విశ్వసించి వారు ప్రార్థన చేసినప్పుడు వాళ్ళ యొక్క జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్. God bless you. Amen.